ఇచ్చిన హామీ ప్రకారం మరి అలాగే ఇవాళ సూపర్ 6 పథకాల్లో భాగమైతే మరి తల్లికి వందనం మొన్నే ప్రతి స్టూడెంట్కి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. అలాగే మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఈ మధ్య ఒక 15 రోజుల క్రితం మనందరికీ మన అయ్యన్నపాత్రుడు గారు పంచాయతీ రాజ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు మన గ్రామంలో ఒకే ఒక సంవత్సరంలో 23 కిలోమీటర్ల రోడ్డు ఇక్కడ సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఒకే ఒక సంవత్సరంలో, దఫాదఫాలుగా 5 ఏళ్ళలో కాదు. మరి అలాంటి కార్యక్రమం ఆయన తలపెట్టి మన గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరిగింది. ఈవేళ అందుకే మనం దాని ఫలితమే ఎక్కడికైనా సిమెంట్ రోడ్ల మీద నడుస్తున్నాం. మనం సందుల్లో కూడా సిమెంట్ రోడ్లు తీసుకోవడం జరిగింది. మరి అదే విధంగా మరి ఈ సంవత్సరం ఈ మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అయ్యన్నపాత్రుడు గారు మన ఊరికి ప్రత్యేకంగా 60 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ మంజూరులో భాగంగానే వరహానది దగ్గర అక్కడ డ్రైన్ కట్టుకొని మరి ఇక్కడ ఎస్సీ కాలనీ దగ్గర డ్రైను 23 లక్షలతోటి, మరి 10 లక్షలతో సిమెంట్ రోడ్లు, మన్నం గుడి దగ్గర సిమెంట్ రోడ్లు, ఇవన్నీ కూడా ఆ 60 లక్షల్లో భాగమని మీ అందరికీ విన్నవించుకున్నాం. మరి అయితే
ఇంకో విషయం చెప్పాలా అంటే మీరు ఆడవాళ్ళు తెలియకపోవచ్చు, కానీ మీరు చదువుకున్న కుర్రవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది మీరు ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అమ్మాయి పెన్షను భారతదేశంలో మనలాంటి రాష్ట్రం ప్రెస్ వాళ్ళకి తెలియని చెప్తాను నేను. మనలాంటి రాష్ట్రం చాలా ఉన్నాయమ్మా. అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఎంత ఇస్తున్నారు తెలుసా? పక్కన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం కదా హైదరాబాద్, అక్కడ ముఖ్యమంత్రిగా ఎంత ఇస్తున్నారు తెలుసా పెన్షను? ఇప్పుడు మీకు 4,000 ఇచ్చానా నేను? అక్కడ 2,000, అక్కడ 2,000 ఇస్తారమ్మా పక్క రాష్ట్రంలో. కేరళ అక్కడ ఎంత ఇస్తారు తెలుసా పెన్షన్ నెలకి? 1,600, 1,600. అలాగే తమిళనాడు, చెన్నై, తమిళనాడు చెన్నై, అక్కడ ఎంత ఇస్తారు తెలుసా? నెలకి 1,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. మనం ఎంత ఇస్తున్నాం? 4,000 ఇస్తున్నాం.
అంటే ఈ తేడా తెలియాలి, తెలియకపోతే కష్టం. చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి చెప్తాను మీకు విస్తారంగా వచ్చింది. అలాగే మహారాష్ట్ర మంచి రాష్ట్రం, మనకంటే డబ్బులున్న రాష్ట్రం. అక్కడ కూడా 1000 రూపాయలే నెలకి, అక్కడ నెలకి 1000 రూపాయలు ఇస్తారు. అలాగే గుజరాత్ అంటే ఎవరు తెలుసు మీకు? మన ప్రధానమంత్రి గారి రాష్ట్రం. ప్రధానమంత్రి ఎవరు తెలుసా? మోడీ గారి రాష్ట్రం, సొంత రాష్ట్రం. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసా మీకు? 750 రూపాయలు. మోడీ గారి రాష్ట్రంలో 750 రూపాయలు ఇస్తుంటే, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 4000 ఇస్తుంటే, ఇది మరి ఏమన్నారు? ఇంకా మన నాయకులు సంతృప్తి లేకపోతే ఇది ఎవరు చెప్పుకోవాలండి? ఎవరు చెప్పుకోవాలి అంటే చెప్పాలా? మీరు తెలియకపోతే ఏముందంటే ఏదో అనుకున్నారు, ఏదో అనుకున్నారు. కర్ణాటక అంటే బెంగళూరు. బెంగళూరు చేసే అందరికీ బెంగళూరు. బెంగళూరు ఉన్న ఊరు కర్ణాటక రాష్ట్రం. భారతదేశం మొత్తం మీద ఎక్కువ డబ్బులున్న రాష్ట్రం కర్ణాటక. అక్కడ పెన్షన్ ఎంత ఇస్తారు తెలుసు మీకు? 750 రూపాయలు నెలకి. నెలకమ్మా. అన్నిటికంటే డబ్బులున్న రాష్ట్రం రాష్ట్రం. తర్వాత ఒరిస్సా ఉంది కదమ్మా. అమ్మవారు గుడికి వెళ్తాం, ఏ అమ్మవారు మజ్జిగ గుడికి వెళ్తాం కదా మనం ఒరిస్సా. ఆ రాష్ట్రంలో మొన్న వెళ్ళాను, ఈ పండగైతే ఆ ఊరు పిలిస్తే వెళ్ళాను. అందరం పిలిచి ఎంత ఇస్తున్నారో పెన్షన్ అడిగితే, ఈ ఆడవాళ్ళ ఒరిస్సాలో అమ్మ 500 రూపాయలు నెలకి. తర్వాత ఇంకో చిన్న విషయం, ఒక ఆఖరిది, బీహార్ అని రాష్ట్రం. బీహార్ ఇప్పుడు మన ఏరియాకి మొక్క నాటు ఏరియాకి వస్తున్నారు చాలామంది, వరి నాట్లు వస్తున్నారు కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు మన ఏరియా. ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత తెలుసమ్మా? 400 రూపాయలు. 400 అంటే భారతదేశంలో ఎక్కడా లేదు పెన్షను, చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు. అంటే ఇది చెప్పాలి, నేనేమో గొప్పలు చెప్పట్లేదు. మనం ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చాం కాబట్టి మాట పెట్టుకున్నాం. మంచో చెడ్డో కష్టమో నష్టమో అంటే మిగతా రాష్ట్రాలకి మనకి పొరుగు తెలియాలి. మీకు తెలియకపోతే బాధని చెప్పి నేను చెప్తాను ఇవాళ.